హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మనకి సబ్స్క్రైబర్స్ చాలామంది అడుగుతున్నారండి, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మాకు కొంచెం బెస్ట్ సేవింగ్ ప్లాన్స్ కానీ లేదా ఇన్వెస్ట్మెంట్ కొంచెం చెప్పండి అని అడిగారు. సో ఫిఫ్టీన్ థౌజండ్ వరకు సేవింగ్స్ చేసుకోగలమని అడిగారు. So ten thousand rupees savings చేసే వాళ్ళు కూడా ఇది కూడా ఫాలో అవ్వండి. సేమ్ ఇదే ఫాలో అయినా కూడా మంచిగా మీకు రిటర్న్స్ వస్తాయి. ఒక ఫైవ్ ఇయర్స్కి, అంటే ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మీరు జనవరిలో స్టార్ట్ చేశారంటే టూ థౌజండ్ ట్వంటీ నైన్ ఎండింగ్కి మంచిగా మీరు ఏదైనా ఒక ప్లాట్, ఒక అసెట్ కొనుక్కోగలరు. సో మిడిల్ క్లాస్ వాళ్ళకేనండి ఇది, ఎందుకంటే మీకు వచ్చే ఇన్కమ్ బట్టే కదా సేవింగ్స్ అనేది ఉంటుంది. సో మీకు కొంచెం ప్లానెడ్గా ఉండి, చెప్పాను కదండి, ఒక ప్లానింగ్ వేసుకొని, ఒక బడ్జెట్ ప్లానింగ్ వేసుకుని దాన్ని ఫాలో చేయండి రెండు వేల ఇరవై ఐదు నుంచి మాత్రం. సో ఒక ఫిఫ్టీన్ కే వరకు మీరు సేవింగ్స్ చేయగలమనుకుంటే వాటిని బెస్ట్ వాటిల్లో ఇన్వెస్ట్ చేసుకోవాలి. సో మనకి మంచిగా రిటర్న్స్ కావాలి, త్వరగా మంచిగా మనం ఫినాన్షియల్గా గ్రో అవ్వాలి అనుకుంటే ఇలాంటి టిప్స్ అయితే ఫాలో చేయండి. వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో ఇక్కడ ఈ సేవింగ్స్, ఈ ఇన్వెస్ట్మెంట్ అనేది లోన్స్ ఉండి ఎక్కడైనా బ్యాంక్ లోన్స్ ఉన్నా లేదా బయట మీరు ఏదైనా అప్పులు ఉంటే మాత్రం వెంటనే స్టార్ట్ చేయకండి. అవి కొంచెం మీరు క్లియర్ చేసుకున్న తర్వాతనే సేవింగ్స్ కానీ ఇన్వెస్ట్మెంట్ కానీ స్టార్ట్ చేయండి, ఓకేనా. మనకి బయట అప్పులు, లోన్స్ ఉంటే వాటికి ఈఎంఐలు, ఇంట్రెస్ట్లు ఎక్కువ పడిపోతాయండి. సో మనకి అన్ని రకాలుగా ఖర్చులన్నీ పోను లే, మనకి ఇంత రౌండ్ ఫిగర్గా మనకు ఉంటుంది అనుకున్న వాళ్ళు హ్యాపీగా స్టార్ట్ చేయండి. టెన్ థౌజండ్ ఉన్న వాళ్ళు కూడా సేమ్ ఇదే ప్రాసెస్ ఫాలో చేయండి. సో మనం ఎప్పుడు కూడా అండి సేవింగ్స్ అయినా ఇన్వెస్ట్మెంట్ అయినా ఒకే దాంట్లో పెట్టకూడదు. నేను ఓన్లీ గోల్డే కొంటాను అన్నా అది రాంగ్ డెసిషన్, లేదా నేను ఓన్లీ మ్యూచువల్ ఫండ్స్లో పెడతాను అన్నా అది రాంగే, లేదా నేను ఓన్లీ పోస్టల్ స్కీమ్స్లో పెడతాను అన్నా పెద్దగా మనకి బెనిఫిట్స్ ఉండవు. సో అందుకని నాలుగైదు రకాలుగా మనం ఇన్వెస్ట్ చేసుకుంటే మనకి బెస్ట్ అనమాట. సో అది అంటే మీకు పాత వీడియోస్లో కూడా ఈ విషయాల్ని నేను చెప్పున్నాను. అంటే నాలుగైదు రకాలుగానే ఇన్వెస్ట్ చేసుకోవాలి సేఫ్ సైడ్. సో ఇక్కడ మనకి ఫిఫ్టీన్ థౌజండ్స్ కదా, వీటిని మనం ఎట్లా అంటే చిన్న చిన్న సేవింగ్స్తోనే పెద్ద మొత్తం అనేది తయారు చేసుకోవాలి. దీనికి మనం ఒకే దగ్గర ఇందాక చెప్పుకున్నట్టుగా ఫిఫ్టీన్ థౌజండ్ని తీసుకెళ్ళి ఒక దగ్గర పెట్ట పెట్టడం అనేది రాంగ్. సో దాన్ని మనం ఇట్లా మూడు రకాలుగా డివైడ్ చేసుకుందాము, లేదా రెండు రకాలుగా డివైడ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. సో ఫిఫ్టీన్ థౌ ఫైవ్ థౌజండ్, ఇంకొక ఫైవ్ థౌజండ్, ఇంకొక ఫైవ్ థౌజండ్, అంటే ఒకటి గోల్డ్ మీద, ఒకటి మ్యూచువల్ ఫండ్స్లో, ఒకటి రికరింగ్ డిపాజిట్, ఇట్లా ప్లాన్ చేసుకోవచ్చు. లేదా ఒకటి మీరు గోల్డ్ బాగా రిటర్న్స్ వస్తాయనుకుంటే గోల్డ్లో ఒకటి, మ్యూచువల్ ఫండ్స్లో ఒకటి పెట్టుకోవచ్చు. నేనేమంటే రెండు రకాలుగా మాత్రమే ఇక్కడ డివైడ్ చేసి చెప్తున్నాను, ఎందుకంటే బెస్ట్ రిటర్న్స్ మనకి మ్యూచువల్ ఫండ్స్లో ఉంటుంది. మ్యూచువల్ ఫండ్స్ గురించి అడుగుతున్నారండి, పాత వీడియోలో ఒక రెండు మూడు వీడియోలు మ్యూచువల్ ఫండ్స్ కంటెంట్ మీద వీడియోస్ ఉన్నాయి, చూడండి కొత్త వాళ్ళైతే. లేదా అంటే అప్కమింగ్ వీడియోస్ ఇంకొంచెం డెప్త్గా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మనకి యాప్ గ్రో యాప్ అని ఉంటుందండి. ఆ యాప్ మీరు డౌన్లోడ్ చేసుకొని మీకు నాలెడ్జ్ ఉంటే డైరెక్ట్గా మనమే ఇన్వెస్ట్ చేయొచ్చు. గ్రో అంటే త్రూ గ్రో యాప్ అనమాట. లేదు మీకు అంత ఐడియా లేదు మ్యూచువల్ ఫండ్స్లో అంటే మాత్రం డైరెక్ట్గా ఒక మంచి బ్యాంక్, అంటే ఒక రెప్యూటెడ్ బ్యాంక్, నేషనలైజ్డ్ నేషనలైజ్డ్ బ్యాంక్ని బ్యాంక్కి వెళ్ళి ఎవరైనా మంచి ఏజెంట్, అంటే ఏజెంట్ అంటే అక్కడ మేనేజర్ని కలిస్తే చాలండి, వాళ్ళకు మీకు ఎగ్జిక్యూటివ్ని ఇంట్రొడ్యూస్ చేస్తారు. సో వాళ్ళు సో అండ్ సో అని అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మ్యూచువల్ ఫండ్స్లో మనం ఇన్వెస్ట్ చేయాలనుకుంటే ఏదైనా బెస్ట్ బ్యాంక్ సెలెక్ట్ చేసుకొని వాళ్ళ త్రో వెళ్ళామనుకోండి, ఇనిషియల్గా వాళ్ళకు ఒక one percent or one point five two percent అట్లా వాళ్ళు చార్జ్ చేస్తారు, అంటే మనం పెట్టే ఇన్వెస్ట్ మీద. బట్ మనకు సేఫ్ సైడ్ వాళ్ళు ఎక్కడెక్కడ ఇన్వెస్ట్ చేయాలి ఏంటి అనేది వాళ్ళు చేసుకు వాళ్ళు చూసుకుంటారు అవన్నీ. జస్ట్ మనం వాటిల్లో మనకి ఇన్వెస్ట్ చేయడానికి మన దగ్గర డబ్బు ఉంటే చాలు, ఓకేనా. ఇక్కడ నేను ఐడియా ఇచ్చేదేమంటే మొదటి ఐదు వేలు అంటే మనం పదిహేను వేలు అనుకున్నాం కదా, సో ఫస్ట్ ఫైవ్ థౌజండ్ మనం ఏం చేయాలంటే అరవై నెలల పాటు, అంటే మనకి ఫైవ్ ఇయర్స్ మనం గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేస్తే మనం ఇన్వెస్ట్ చేసే చేసే అమౌంట్ వచ్చి మూడు లక్షలు అవుతుంది. అంటే మనకి నియర్ బై మనం యావరేజ్గా లెక్క వేసుకున్న ఒక ఫార్టీనో ఒక ఫార్టీ టూ గ్రామ్స్ మనం గోల్డ్ అయితే సేవింగ్స్ చేస్తాం ఈ ఫైవ్ ఇయర్స్లో. సో యావరేజ్ వాల్యూ తీసుకున్నా కూడా పెరిగిన ధరలను బట్టి మనం బంగారం రేటు ఎంతో కొంత పెరుగుతూ వస్తుంది కదా ఎవ్రీ ఇయర్. సో ఆ వాల్యూ మీద మనకు వచ్చే ప్రాఫిట్ అట్లీస్ట్ ఒక నైంటీ నుంచి వన్ ల్యాక్ వరకు ఉండొచ్చు. సో యావరేజ్గా మాత్రమే క్యాలిక్యులేట్ చేసి చెప్తున్నానండి. సో మనకు ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ నాలుగు లక్షల రూపాయలు సేవింగ్స్ చేస్తాం. So two thousand twenty five జనవరిలో స్టార్ట్ చేస్తే ట్వంటీ నైన్ డిసెంబర్కి మనకు ఫోర్ ల్యాక్స్ అనేది గోల్డ్ సేవింగ్స్. అంటే మీరు కాయిన్స్ మీద అయినా ఇన్వెస్ట్ చేయొచ్చు, లేదా జ్యువెలరీ అయినా తీసుకోవచ్చు. బట్ కాయిన్స్ అయితే మనకి రిటర్న్స్ అంటే డైరెక్ట్గా మనం క్యాష్గా కన్వర్ట్ చేసుకున్నా కూడా మనకి తగ్గేది ఏమి ఉండదు, జస్ట్ వన్ పర్సెంట్ మాత్రమే తగ్గుతుంది. అదే మనకి గోల్డ్ జ్యువెలరీగా తీసుకుంటే మనం అమ్మకపోయినా ప్లెడ్జ్ పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది. బట్ మన దగ్గర four lakhs worth rupees gold ఉందన్నమాట. నెక్స్ట్ టెన్ థౌజండ్ మాత్రం నేను మ్యూచువల్ ఫండ్స్లో పెట్టమని చెప్తానండి. ఎందుకంటే మనకి మ్యూచువల్ ఫండ్స్లో రెండు రకాల ఇన్వెస్ట్మెంట్లు ఉన్నాయి. ఒకటి ఎస్ఐపి అంటే సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్, అంటే ప్రతి నెల కొంత కొంత మనం ఆర్డీ ఎలా కట్టుకుంటామో సేమ్ అంతే అండి మ్యూచువల్ ఫండ్స్లో మనం ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తాము. ఇంకొకటి లంసమ్, మీ దగ్గర బల్క్గా ఒక లక్ష, రెండు లక్షలు, ఐదు లక్షలు ఉన్నిందనుకోండి, వాటిని ఒక ఐదేళ్లకు పదేళ్లకు మనం ఇన్వెస్ట్ చేయడం అంటే ఫిక్స్డ్ డిపాజిట్ అంతే. ఇవే అండి బ్యాంక్లో మనం ఎట్లయితే చేస్తామో పోస్ట్ ఆఫీస్లో సేమ్ ఇదే. బట్ మ్యూచువల్ ఫండ్స్లో మనం ఇన్వెస్ట్ చేయడం వల్ల యావరేజ్గా తీసుకున్నా మనకు twelve percent rate of interest వస్తుంది. కానీ ఇంకా ఎక్కువే ఉండొచ్చు బయట మార్కెట్ మనకి ఎట్లా అంటే షేర్స్ మీద ఇన్వెస్ట్ చేస్తారు, రకరకాల మంచి మంచి రెప్యూటెడ్ కంపెనీస్ మీద ఇన్వెస్ట్ చేస్తారు. సో మ్యూచువల్ ఫండ్స్ అంటేనే రకరకాల వాటిల్లో ఏది మంచిగా మనకి పోతుందో వాటి మీద ఇన్వెస్ట్ చేస్తారు. సో అందుకనే మనం మంచి మేనేజర్ని కలిసి మంచి బ్యాంక్ త్రూ వెళ్ళామంటే మనకి మంచి రిటర్న్స్ వస్తుంది. సో థర్టీన్ నుంచి ఫోర్టీన్ ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు కూడా ఉంటుంది అంటున్నారు ఎక్స్పర్ట్స్. సో యావరేజ్గా తీసుకున్నా కూడా మనకు ట్వెల్వ్ పర్సెంటే తీసుకున్నా కూడా చూడండి, మనం ఈ పదివేలు అరవై నెలలకి అంటే ఐదు నెలల పాటు సారీ ఐదు సంవత్సరాల పాటు మనం ఎస్ఐపి సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్లో ప్రతి నెల పదివేలు ఇన్వెస్ట్ చేస్తూ వచ్చామంటే మనం ఇన్వెస్ట్ చేసే అమౌంట్ ఆరు లక్షలు, మనకు వచ్చేది రెండు లక్షల ఇరవై నాలుగు. అంటే ఈ యావరేజ్గా ట్వెల్వ్ పర్సెంటే అండి, ఇంతకన్నా తగ్గదు. సో అదే తీసుకుంటున్నాం, బట్ పెరిగిందన్నా ఇంకా లాభమే మనకి, near by nine lakhs ten lakhs కూడా రావచ్చు. సో ఇక్కడ యావరేజ్గా అనుకున్నా మనకి ఐదేళ్ల తర్వాత అంటే రెండు వేల ఇరవై తొమ్మిది డిసెంబర్కి ఎనిమిది లక్షల ఇరవై నాలుగు వేల చిల్లర వస్తుంది. సో ఎవ్రీ మంత్ మనం ఒక ఫిఫ్టీన్ థౌజండ్ మన ఖర్చులన్నీ పోను, కొంచెం సేవింగ్స్ మీద ఇంపార్టెన్స్ ఇస్తూ ఈ రెండు వేల ఇరవై ఐదు నుంచి మనం ఒక గట్టిగా ఒక తీర్మానం తీసుకొని ఇన్వెస్ట్ చేసినట్లయితే ఈ విధంగా మనకి గోల్డ్లో ఒక నాలుగు లక్షలు, నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్కి మ్యూచువల్ ఫండ్స్లో ఎనిమిది లక్షల చిల్లర వచ్చి మనకి పన్నెండు లక్షలు అండి, పన్నెండు లక్షల పాతిక వేల రూపాయలు సేవింగ్స్ అవుతాయి. సో ఇంకా ఫైవ్ ఇయర్స్లో ఇప్పటి వరకు ఏం మీరు అసెట్స్ కొనలేదనుకునే వాళ్ళు హ్యాపీగా మీరు ఏదైనా ఒక ల్యాండ్, అగ్రికల్చర్ ల్యాండ్ ఎక్కడైనా కొంత కొనుక్కోవచ్చు, లేదా ఒక ప్లాట్కి మనం విలేజ్ సైడ్ కొంచెం దూరంగా టౌన్కి సిటీస్కి ఒక ప్లాట్ కొనొచ్చు. అంటే మనకి ఏరియాస్ డిపెండ్, అంటే రియల్ ఎస్టేట్ అనేది మాత్రం ఏరియాని ఏరియా నుంచి డిపెండ్ అయ్యి ఉంటుంది కదా. సో తిరుపతిలో ఒకలాగా, హైదరాబాద్లో ఒకలాగా, విలేజెస్లో ఒకలాగా, అట్లా మనం ఏదో ఒక చిన్న ప్లాట్ అయితే కొనుక్కోవచ్చు. సో మీరు ఏదైనా అపార్ట్మెంట్లో ఫ్లాట్ కొనాలి, డౌన్ పేమెంట్ కట్టేసుకొని నెక్స్ట్ ఇంక రిమైనింగ్ బ్యాలెన్స్ ఈఎంఐ కింద కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. అంటే ఓన్ హౌస్ కూడా కొంచెం ప్లాన్ చేసుకోవచ్చు. అంటే ఇది పెద్ద అమౌంటే కదండి, పన్నెండు లక్షలు అనేది ఏం చిన్న అమౌంట్ కాదు మిడిల్ క్లాస్ వాళ్ళకి. సో ఈ విధంగా ప్లాన్ చేసుకోండి. లేదు మాకు డౌట్స్ ఉన్నాయి, మ్యూచువల్ ఫండ్స్ అంటే భయము, వాటి మీద అవగాహన లేదు, అట్లా ఇట్లా అని కొంచెం భయపడే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి నేను చెప్పే ఐడియా ఏమంటే చిట్టు వేసుకోండి. ఆ పదివేలు ఏదైతే ఉందో ప్రతి నెల మీరు చిట్టు వేసుకొని, సో మీరు పది నెలలకు ఇరవై నెలలకు అట్లా అమౌంట్ కట్టుకుంటారు కదా, ఫస్ట్లోనే మీకు కొంచెం తక్కువగా పోయినప్పుడే మీరు పాట పాడేసుకొని వాటిని ఒక ఫిక్స్డ్ డిపాజిట్గా వేసుకోండి. ఒక ఐదేళ్ళకి అట్లా వేసేసుకోండి. అట్లా అయినా చేయండి, మళ్ళీ చిట్టు కట్టుకుంటూ రావడమే, అట్లా అయినా చేసుకోవచ్చు మీరు. సో అంటే రకరకాలుగా అండి, కాకపోతే మ్యూచువల్ ఫండ్స్లో మనకి బెస్ట్గా ఉంటుంది రిటర్న్స్. కొంచెం వాటి గురించి అవగాహన తీసుకోండి. మీరు యూట్యూబ్లో బోలెడు ఐడియాస్ ఉన్నాయండి, బోలెడు ఛానల్స్లో కూడా మ్యూచువల్ ఫండ్స్ గురించి మనకి ఎక్స్పర్ట్స్ కూడా బాగా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసే వాళ్ళు ఉంటారు. మీకు ఆ వీడియోస్ కూడా చూస్తారంటే ఒక ఐడియా వస్తుంది. సో మీకు ఏమీ తెలియదు అనుకున్న వాళ్ళు మాత్రం మీరు బ్యాంక్ త్రూ వెళ్ళొచ్చు. మనకి గ్రో యాప్ అని చాలా మంచి యాప్ అండి. సో మనం ఎంత ఇన్వెస్ట్ చేస్తున్నాము, ఎన్ని సంవత్సరాలకి ఇన్వెస్ట్ చేస్తున్నాము, మనకు వచ్చే రిటర్న్స్ ఎంత అనేది మొత్తం మనకి క్యాలిక్యులేటెడ్గా మనకి ఉంటుంది. కొంచెం మీరు ఎడ్యుకేటర్స్ అయి ఉంటే హ్యాపీగా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. అంత నాలెడ్జ్ లేదు, మాకు అంత ఎడ్యుకేషన్ లేదన్న వాళ్ళు బ్యాంక్ త్రూ వెళ్ళండి. సో ఇట్లా మీకు అట్లీస్ట్ ఒక ఫిఫ్టీన్ థౌజండ్ మీరు సేవింగ్స్ చేసుకున్నా కూడా twelve to thirteen lakhs or fifteen lakhs వరకు కూడా ఈ పర్సంటేజ్ మనకు పెరిగిందంటే మాత్రం ఫిఫ్టీన్ ల్యాక్స్ వరకు సేవింగ్స్ చేసుకోవచ్చు. సో మీకు సంవత్సరానికి ఇంచుమించు మూడు లక్షల వరకు సేవింగ్స్ చేసుకోవచ్చు. కాబట్టి మనం సేవింగ్స్ చేయడం ముఖ్యం కాదండి, ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే మనకు మంచిగా రిటర్న్స్ వస్తాయి. ఎక్కడ మనకు ఇప్పుడు ఐదేళ్ల వరకు మనం గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేస్తాము, ఒక పదేళ్ల తర్వాత వాటిని మనం అమ్మేసుకోవడమో లేకపోతే ఇంకేదైనా ప్లెడ్జ్ పెట్టుకోవడం అంటే అది మంచి ఫిగరే కదండి. సో మనం బ్యాంక్లో పెట్టుకున్న ఏదైనా ఒక అసెట్ కొనడానికి గోల్డ్ జ్యువెలరీ ఉపయోగపడుతుంది, లేదా కాయిన్స్ కొన్నా కూడా మనం డైరెక్ట్గా సేల్ చేసేసుకోవచ్చు. ఎక్కడ కొన్నామో ఏ షాప్లో అక్కడ సేల్ చేయొచ్చు. ఎనీ జ్యువెలరీ షాప్స్ అండి, ట్వంటీ టూ క్యారెట్స్ అయినా ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అయినా ఎక్కడైనా సేల్ చేయొచ్చు. మనకు అందులో కావాల్సింది ప్యూరిటీ. సో కొనే ముందే మీరు కాయిన్స్ కానివ్వండి, అంటే twenty four or twenty two ఏదైనా ప్యూరిటీ చెక్ చేయించుకోండి. కాయిన్ కొన్న వెంటనే ప్యూరిటీ అక్కడే చెక్ చేయించుకోండి. అందుకనే బ్రాండెడ్ షాప్స్లోనే కొనండి అంటాను నేను. సో వెంటనే నేను కూడా అండి కాయిన్ కొన్నానంటే వెంటనే అక్కడ ప్యూరిటీ చెక్ చేసేసుకుంటాను. వెయిట్, ప్యూరిటీ రెండు ఇంపార్టెంట్. సో గోల్డ్ ఏమీ చిన్న తక్కువతో వచ్చే కాదు కదండి, తక్కువ అమౌంట్తో వచ్చే వస్తువు అయితే కాదు గోల్డ్. సో చాలా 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 ప్రెషియస్ అయిపోయింది కాబట్టి మనకు ఆడవాళ్ళకి కొంచెం ఇంట్లో చక్కగా కొంచెం పొదుపు చేసుకొని చేసుకున్నాము అంటే గోల్డ్ కన్నా మించిన, ఈ మ్యూచువల్ ఫండ్స్ కన్నా మించినటువంటి ఇన్వెస్ట్మెంట్ ఇంకొకటి ఉండదు నన్ను అడిగితే. అంటే రియల్ ఎస్టేట్ అంటే ఇంకా అది లక్షల్లో అనుకోండి, బట్ ఒక ఐదారేళ్ళకు ఒక చిన్నపాటి అసెట్ కూడా కొనుక్కోగలం ఇట్లా చిన్న చిన్న గోల్డ్ సేవింగ్స్ మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుకోవడం ద్వారా. సో ఇదేనండి ఫిఫ్టీన్ థౌజండ్కి అడిగారు కదండి, నాకు పేరు ఐడియా లేదు, మన సబ్స్క్రైబర్ ఫ్రెండ్ అడిగారు. కొంతమంది పదివేలు పన్నెండు వేలు సేవింగ్స్తో కూడా అడిగారు. ఎవరికైనా కూడా అండి నన్ను అడిగితే టెన్ థౌజండ్ నుంచి ట్వంటీ ట్వంటీ ఫైవ్ థౌజండ్స్ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ విధంగా సేవింగ్స్ చేసుకోండి. ఇంత సేవింగ్స్ చేసుకోగలం అనుకున్న వాళ్ళు ఇట్లా మ్యూచువల్స్ మ్యూచువల్ ఫండ్స్లో ఒక పర్సంటేజ్ ఏదైనా అండి మూడు లేదా నాలుగు విభాగాలుగా వించుకోండి. అంటే ఇప్పుడు వంద రూపాయలు ఉంది, నాలుగుగా విభజించుకొని ఒకటి మ్యూచువల్ ఫండ్స్లో, ఒకటి గోల్డ్లో, ఒకటి ఆర్డీలో, ఇంకొకటి ఏదైనా ఎమర్జెన్సీ ఫండ్లో ఇన్వెస్ట్ చేయండి. అంటే ఎప్పుడు అవసరమైనా మనం వెంటనే డ్రా విత్డ్రా చేసుకునే విధంగా ఉండాలి, అలా చేసుకోండి. సో మనకు కొంచెం మంచిగా రిటర్న్స్ కావాలంటే మ్యూచువల్ ఫండ్స్ అనేది బెస్ట్ అంటాను. గోల్డ్ ఇది ఈ రెండు నాకైతే నేను నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నానండి, ఇది బెస్ట్ అనమాట. సో ఇది ఫాలో చెయ్యండి. ఓకే, ఇదేనండి సింపుల్ వీడియో, కానీ అందరికీ యూజ్ అవ్వాలని ఈ వీడియో చేస్తున్నాను. చక్కగా మీరు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నుంచి మాత్రం మంచిగా ప్లానింగ్స్ చేసుకోండి, మంచిగా సేవింగ్స్ చేసుకోండి, మంచిగా రిటర్న్స్ వచ్చే వైపు ఇన్వెస్ట్ చేసుకోండి. చక్కగా లైఫ్ని ఇప్పుడున్న లైఫ్ కన్నా కూడా అండి నేను ఒకటే కోరుకుంటాను, మిడిల్ క్లాస్లో ఉన్న ప్రతి అమ్మాయి ప్రతి మహిళ ఇప్పుడున్న లైఫ్ కన్నా ఒక ఐదేళ్ల తర్వాత లేదా ఒక పదేళ్ల తర్వాత లైఫ్ అనేది టోటల్గా టోటల్గా కాకపోయినా better life, best life lead చేయాలనేది నా కోరిక అండి. సో దానికోసం మన వంతు ప్రయత్నం మనం చేయాలి కదండి. ప్రయత్నం చేయకుండా అన్నీ రావాలంటే కుదరదు కదా. సో మన ప్రయత్నం, మానవ ప్రయత్నం అనేది చేస్తే భగవంతుడు కూడా తోడవుతాడు. ఓకేనా?
ఇట్లా మనం డెవలప్ అవుదామండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. తర్వాత కొత్తగా చూసే వాళ్ళు మాత్రం ముందు అంటే ఒక ఆరు నెలల ముందు, సంవత్సరం ముందు ఉన్న కంటెంట్స్ కూడా చూడండి. మీకు యూజ్ అయ్యే విషయాలు ఎన్నో ఎన్నో షేర్ చేస్తున్నానండి. తప్పక మీకు నచ్చుతుంది. నచ్చితే మాత్రం లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Thank you, bye అండి. Have a nice day.